Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడి స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా అతడు చెప్పడం అయిపోవటంతో హుమ్ అని ఒక నిట్టూర్పు విడిచి రాజేంద్ర దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయింది. కనీసం ఆమె నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నీవు నీ తప్పును తెలుసుకున్నావు, మంచిది అని చెప్పనూ లేదు. ఇకపైన నువ్వు ఇటువంటి తప్పులు చెయ్యొద్దు, రాజకీయ పదవిలోనే నువ్వు ఉండు, లేదంటే రాజకీయ పదవి నీకు వద్దు, మన ఫ్యామిలీ మాత్రమే కలిసి ఉందాం. అలా ఏ ఒక్కటి కూడా దాక్షాయిని రాజేంద్రతో మాట్లాడలేదు. రాజేంద్రకు ఏమీ అర్థం కాలేదు ఆమె అలా మౌనంగా వెళ్ళిపోవటంతో. కనీసం ఒక్క మాటైనా తనతో మాట్లాడుతుంది ఏమో అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ఆమె అలా మౌనంగా వెళ్ళిపోవటంతో చాలా నిరాశగా బెడ్ మీద వాలిపోయాడు. అలా మరో 2 రోజులు గడిచిపోయాయి. రాజేంద్ర దాక్షాయిని కదిలించి నేను మారాను అని చెప్పనూ లేదు. ఎప్పటిలా మౌనంగా ఉండిపోయాడు. దాక్షాయిని కూడా నువ్వు మారావు కదా, నీకు నేను ఒక ఛాన్స్ ఇస్తున్నాను అని అతడితో చెప్పనూ లేదు. ఎప్పటిలా అతడి దగ్గరకు వస్తుంది. అతనికి ఫుడ్, టాబ్లెట్ ఇలా టైంకి అన్నీ సర్వ్ చేసి వెళ్ళిపోతుంది. కనీసం రాజేంద్ర చెప్పిన మాటల గురించి రుద్రతో కూడా ఆమె మాట్లాడలేదు, మాట్లాడాలి అని కూడా అనుకోలేదు. రుద్ర కూడా తన తండ్రి దగ్గరకు వచ్చి ఎలా ఉన్నాడు అని మాత్రం చూసి వెళ్ళిపోతున్నాడు తప్ప ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఇప్పుడు ఎలా ఉంది అంటూ తన తండ్రిని అడగటం లేదు. ప్రాబ్లం ఏమీ లేదు కదా అంటూ పరామర్శించటమూ లేదు. ఎప్పటిలా తండ్రి రాజకీయాల్లో బిజీగానే ఉంటున్నాడు. సాయంత్రం వచ్చిన తర్వాత రుద్ర తండ్రిని చూస్తున్నాడు, కానీ పట్టించుకోవటం లేదు. అలా మరో 4 రోజులు గడిచిపోయాయి. రాజేంద్ర ఇంటికి వచ్చి సోఫాలో కూర్చుని ఉన్నాడు. అప్పటికే సాయంత్రం 5 గంటలు. యష్మి యశ్వంత్ పరిగెడుతూ ఉంటే బాబు వెనక పరిగెడుతూ, ఆగరా బాబు ఆగు, నీ వెనక నేను పరిగెత్తలేకపోతున్నాను రా, నువ్వేమో స్పీడ్గా వెళ్ళిపోతున్నావు, నా వల్ల కావటం లేదు అంటూ యశ్వంత్ వెనక తిరుగుతూ అతని బాబుని పట్టుకోవటానికి ట్రై చేస్తుంది. బాబు మాత్రం యష్మి మాట వినిపించుకోకుండా అమ్మా అమ్మా అని పిలుస్తూ తన వెనక తల్లి పరిగెడుతుంది అన్ని ఆనందంతో కిలకిలమని నవ్వుతూ ఇల్లంతా తిరుగుతూనే ఉన్నాడు.
వాళ్ళిద్దరిని అలా చూస్తున్న రాజేంద్రకు దాక్షాయిని రుద్ర ఇద్దరూ తన కళ్ళ ముందు కనిపించారు. రుద్ర కూడా 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇలానే తన తల్లి నుండి తప్పించుకొని ఇల్లంతా తిరుగుతూనే ఉండేవాడు. ఆగరా, ఒక్క నిమిషం ఆగరా అని దాక్షాయిని ఎంత పిలుస్తున్నా కూడా రుద్ర అస్సలు ఆగేవాడు కాదు. అమ్మా నన్ను పట్టుకో అంటూ ఇంకా స్పీడ్గా పరిగెత్తేవాడు. దాక్షాయిని స్పీడ్గా పరిగెత్తితే ఎక్కడ తన కొడుకు కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని మిస్ చేసుకుంటాను ఏమో అని నిదానంగా తన కొడుకు వెనక పరిగెత్తుతూ కొడుకుని పట్టుకోలేకపోతున్నాను అని నిరాశ పడుతున్నట్లుగా యాక్ట్ చేస్తూ తన కొడుకుతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉండేది. అమ్మా నువ్వు నన్ను పట్టుకోలేకపోతున్నావు అంటూ రుద్ర అంటుంటే, నువ్వు అలా పరిగెడుతుంటే నేను ఎలా పట్టుకునేది అని చిన్న పిల్లల అలుగుతూ కింద కూర్చునేది దాక్షాయిని. అమ్మా నువ్వు నా వెనక రావటం లేదు, నన్ను పట్టుకోవటం లేదు అని తన తల్లి అలిగింది అనేది కూడా పట్టించుకోకుండా తన వెనక రావటం లేదు అని మాత్రమే అడిగేవాడు రుద్ర. అప్పటికే రుద్ర అలా పరిగెత్తి పరిగెత్తి గంట పైనే అయినా సరే ఇంకా అలుపన్నది లేకుండా పరిగెత్తుతూనే ఉండేవాడు. కానీ దాక్షాయిని అంతసేపు రుద్ర వెనక తిరిగి తిరిగి అలసిపోయి ఇక నా వల్ల కాదు బాబు అని నీరసంగా కూర్చుని పోయేది. అప్పుడే ఇంటి లోపలికి వచ్చిన మహిత దాక్షాయిని దగ్గరకు వస్తే నేత్ర రుద్ర దగ్గరకు వెళ్ళిపోయేవాడు. ఏంటి దాక్షాయిని ఇలా కూర్చున్నావు అని మహిత అడిగితే, ఏం చెప్పమంటావే నా బాధ, అదిగో నా కొడుకున్నాడు కదా, కనీసం ఒక్క చోట కూడా కుదురుగా ఉండటం లేదు. నేను నిన్ను పట్టుకోలేకపోతున్నాను, అలసిపోయాను, నా వల్ల కాదు అని అలిగి ఇక్కడ కూర్చుంటే నువ్వు నా వెనక పరిగెత్తటం లేదు అంటున్నాడు తప్ప నా బాధ అస్సలు పట్టించుకోవటం లేదే అని తన బాధను తన ఫ్రెండ్తో చెప్పుకుంటుంది దాక్షాయిని. నేత్ర రుద్ర దగ్గరకు వెళ్ళిన వెంటనే రుద్ర చెంప మీద ముద్దు పెట్టి, రుద్ర మనం ఆడుకుందామా అని అడుగుతాడు. తనకు నేత్ర అలా ముద్దు పెట్టడం నచ్చక చేతితో తుడిపేసుకుంటూ, సరేదా ఆడుకుందాం, నా దగ్గర చాలా బొమ్మలు ఉన్నాయి అంటూ తనకి తన తల్లిదండ్రులు ఇద్దరూ కొనిచ్చిన కొత్త బొమ్మలని నేత్రకి చూపిస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. పక్కనే ఆడుకుంటూ ఉన్న నేత్ర రుద్ర ఇద్దరిని చూసి, మరి నువ్వు కూడా అంతే కదా, కాలేజీలో ఒక్క చోట కుదురుగా ఉంటావా? అస్సలు ఉండవు. కాళ్ళ కింద ఏదో చక్రాలు ఉన్నట్లే తిరుగుతూనే ఉంటావు కదా, ఆ పని ఈ పని అని. మరి ఇక్కడ కూడా నీ కొడుకు నీకు పని కల్పిస్తున్నాడులే, తిరుగుతూ ఉండు, వాకింగ్ అవుతుంది అంతే కదా అని ఆట పట్టిస్తుంది. పో అబ్బా మహిత, నువ్వు నీ వెటకారాలు అంటూ వచ్చి సోఫాలో కూర్చొని ఆడుకుంటున్న తన ఇద్దరి కొడుకులని చూసి నవ్వుతుంది.
అలా కాసేపటికి ఆడుకొని దాక్షాయిని మహిత ఇద్దరి దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు నన్ను పట్టుకోలేదు, నువ్వు ఓడిపోయావు అని అప్పటికి కూడా దాక్షాయిని తనని పట్టుకోలేదు అని మర్చిపోని రుద్ర అన్నాడు. సరే సరేలేరా, ఓడిపోయానులేరా బాబోయ్, ఇప్పుడు నేను నిన్ను పట్టేసుకున్నాను కదా అంటూ రుద్రని పట్టేసుకుని అంటుంది. ఇప్పుడు నేనే గెలిచాను, నువ్వే ఓడిపోయావు అంటూ రుద్ర డ్రెస్ కొంచెం పైకి జరిపి పొట్ట మీద కితకితలు పెడుతూ అంటుంది. రుద్ర మాత్రం ఆమెతో గొడవ చేయకుండా సైలెంట్గా తన తల్లి ఒడిలోనికి వచ్చి కూర్చుంటాడు. అప్పుడే ఇంటి లోపలికి వచ్చిన మహేంద్ర రాజేంద్ర ఇద్దరు, ఏంటి ఇంటిలో ఏదో గొడవ జరుగుతున్నట్లుగా ఉంది అని దాక్షాయిని రుద్ర ఇద్దరి నవ్వులు ఇంటి బయటకు వినిపిస్తూ ఉండటంతో అడిగాడు రాజేంద్ర. దాక్షాయిని రుద్రని ఎత్తుకొని రాజేంద్ర దగ్గరకు వచ్చి, చూడండి మీ కొడుకు మరీ నన్ను బాగా ఆట పట్టించేస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, నేను ఓడిపోయానంట, వీడేమో పరిగెత్తుతుంటే వీడి వెనక నేను పరిగెత్తలేకపోతున్నానంట, అసలు ఎంత పెద్దవాడిలా మాట్లాడుతున్నాడో చూడండి మీరే అని అంటూ రుద్రని రాజేంద్ర చేతుల్లో పెడుతుంది దాక్షాయిని. ఏరా నాన్న, నువ్వు పరిగెడుతుంటే అమ్మ నిన్ను పట్టుకోలేకపోయిందా అని రుద్ర చిన్న ముక్కు పట్టుకొని లాగుతూ అడుగుతాడు రాజేంద్ర. మహేంద్ర వాళ్ళ మాటలు వింటూ కొడుకు దగ్గరకు వచ్చి కొడుకుని ఎత్తుకొని ముద్దు చేస్తూ ఉంటాడు. అవును నాన్న, అమ్మ నన్ను అస్సలు పట్టుకోలేకపోయింది, అలిసిపోయింది తెలుసా, అమ్మ ఓడిపోయింది అంటే అస్సలు ఒప్పుకోవటం లేదు, నేనే గెలిచాను అని అమ్మ దగ్గరకు వెళ్తే అప్పుడు అమ్మ నన్ను పట్టుకొని నేనే గెలిచాను అని అమ్మ అంటుంది అని జరిగింది మొత్తం కూడా తన తండ్రికి పూసగుచ్చినట్లుగా చెప్తాడు రుద్ర. అవునరా, మీ అమ్మ అప్పుడే ముసల్ది అయిపోయింది, అందుకే నడవలేక నిన్ను పట్టుకోలేకపోతుంది అని దాక్షాయిని వైపు చూస్తూ కన్ను కొడుతూ అంటాడు రాజేంద్ర. నాన్న, ముసలి అంటే క్రొకోడైలా అని బొమ్మల్లో తను చూసిన క్రొకోడైల్ బొమ్మని గుర్తు తెచ్చుకొని అంటాడు రుద్ర. ముసలి అంటే క్రొకోడైల్ కాదరా, వయసు అయిపోతుంది, నడవలేకపోతున్నారు, ఇదిగో పళ్ళు ఊడిపోతాయి, తెల్ల జుట్టు వచ్చేస్తుంది అంటూ యాక్షన్ చేసి మరీ తన కొడుకుకి చూపిస్తాడు రాజేంద్ర. రాజేంద్ర యాక్షన్కి మరింత ఉడికిపోతూ, చాలండి మీరు మీ వేషాలు అని అతని వైపు చూస్తుంది దాక్షాయిని. ఆమె అలా ఉడుక్కుంటూ ఉంటే ఇంకాస్త తనని ఏడిపించాలి అనిపించి రుద్రతో కలిసి దాక్షాయినిని ఏడిపిస్తూ ఉంటాడు. దాక్షాయిని ఫేస్ రియాక్షన్స్ చూస్తుంటే రాజేంద్రకు భలే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. చూడు మహేంద్ర, నీ ఫ్రెండ్ ఎలా ఆట పట్టిస్తున్నాడో నన్ను, నేను అప్పుడే ముసల్దాన్ని అయిపోయానంట, మరీ ముసల్దాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో అని బొంగుమూతి పెట్టి అంటుంది దాక్షాయిని.
అవునవును, నేను కూడా చూస్తున్నా, రాజేంద్ర నిన్ను బాగా ఆట పట్టిస్తున్నాడు. కానీ నువ్వు అప్పుడే ముసల్దానివి అయిపోవటం మాత్రం చాలా బాధగా ఉంది దాక్షాయిని అని బాధ నటిస్తూ అన్నాడు మహేంద్ర. ఆ మాటకి మహిత గట్టిగా నవ్వుతుంది. పోండి మీరందరూ ఒక పార్టీ, నన్ను ఏడిపిస్తున్నారు అంటూ సోఫాలో ఒక పక్కకు తిరిగి అలిగి కూర్చుంది దాక్షాయిని. రాజేంద్ర నవ్వుతూ రుద్రతో, మీ అమ్మ అలిగినట్టుగా ఉందిరా, పద వెళ్ళి మనం బుజ్జగిద్దాం అంటూ ఇద్దరు కలిసి దాక్షాయిని దగ్గరకు వచ్చి చిరో బుగ్గ మీద ఆమెకు ముద్దు పెట్టి ఆమె అలకను పోగొడతారు. అలా అందరూ కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు హ్యాపీగా ఉన్న టైంలో మధ్యలోనికి అప్పుడే రాహుల్, రమ్య, సాత్విక ముగ్గురు కూడా వచ్చి చేరుతారు. అప్పుడే మాటలు నేర్చుకుంటూ ఉన్న సాత్విక బావా బావా అంటూ రుద్ర నేత్ర ఇద్దరి దగ్గరకు వెళ్ళిపోతుంది ఆడుకోవటానికి. రుద్ర నేత్ర ఇక తల్లిదండ్రుల మధ్యలో లేకుండా సాత్విక దగ్గరకు వచ్చి ముగ్గురు కలిసి సరదాగా వాళ్ళకు వచ్చిన ఆటలు ఏవో ఆడుకుంటూ ఉంటారు. సాత్విక తన చిన్ని చేతులని అటూ ఇటూ తిప్పుతూ ఏవో తనకి వచ్చి రాని మాటలతో కబుర్లు చెప్తూ ఉంటే రుద్ర నేత్ర ఇద్దరూ కూడా ఆ మాటలు వింటూ మధ్యలో వాళ్ళ వాళ్ళకు వచ్చిన మాటలను మాట్లాడుకుంటూ ముగ్గురు కలిసిపోయి చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ లోకం వాళ్ళదే, పక్కన ఎవరు ఉన్నా పట్టించుకోరు. ఇక పెద్దవాళ్ళు ఆరుగురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఏవేవో చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా గడిపేవాళ్ళు. అప్పటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఎన్ని కోట్లు పెట్టి కొన్నా కూడా రాదేమో అని అనిపిస్తుంది. వాళ్ళ పెదవుల మీద చిరునవ్వు చాలా స్వచ్ఛంగా చూడటానికి అందంగా కళ్ళు తిప్పుకోలేనట్లుగా కనిపించేది. అలా ఆ మూడు ఫ్యామిలీలు కలిసి ఒక చోట ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు ఏమో అన్నట్లుగా అనిపిస్తుంది. అప్పటి రోజులు అన్నీ తన కళ్ళ ముందు కదలాడుతూ ఉండటంతో రాజేంద్రకు చాలా బాధగా గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది. తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతుంది. కొడుకు వెంట పరిగెడుతూ ఉన్న యష్మి రాజేంద్ర కళ్ళల్లో నుంచి కన్నీరు రావటం, ఆయన అలా కన్నీరు తుడుచుకొని వాళ్ళ ముందు అక్కడ ఉండలేక తన రూంలోనికి వెళ్ళిపోవటం ఆమె గమనించింది. యశ్వంత్ వెనకే పరిగెట్టకుండా ఆగిపోయి వెళ్తున్న రాజేంద్ర వైపే చూస్తూ, ఏంటి ఈయన ఎప్పుడు లేనిది ఇలా మమ్మల్ని చూసి కన్నీరు పెట్టుకుంటున్నారు, ఏంటబ్బా విషయం, ఏం జరిగింది, ఎందుకు ఇలా కన్నీరు పెట్టుకుంటున్నారు అని ఆలోచనలో పడిపోతుంది. తన వెనక తన తల్లి రావటం లేదు అని గమనించిన యశ్వంత్ తన తల్లి దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ అని ఆమె చేతిని పట్టుకొని లాగుతాడు.
అప్పుడు ఆమె తేరుకుని తన కొడుకుని ఎత్తుకొని, నీకు తినటానికి ఏదో ఒకటి పెడతాను పదరా అంటూ కిచెన్లోనికి వెళ్ళి బాబుకు కావలసిన ఫుడ్ ఒక బౌల్లోనికి తీసుకొని రూమ్లోనికి వెళ్ళిపోతుంది. రాజేంద్ర గురించి ఆలోచిస్తూనే, వాళ్ళని చూసి రాజేంద్ర ఎందుకు కన్నీరు పెట్టుకున్నారా అని అనుకుంటూ. నైట్ లేట్గా ఇంటికి వచ్చిన రుద్రకి రూమ్లో యష్మి కనిపించదు. బాబు మాత్రమే బెడ్ మీద పడుకొని కనిపించడంతో, ఏమైందబ్బా ఈ నా పెళ్ళాం ఎక్కడికి వెళ్ళిపోయింది, రూమ్లో కనిపించటం లేదే, బాబుని ఒక్కని వదిలేసి అని అనుకుంటూ బాల్కనీలోనికి వచ్చి చూస్తే అక్కడ ఉన్న చైర్లో కూర్చొని ఆకాశంలో కనిపిస్తున్న నక్షత్రాలని చూస్తూ ఉంటుంది. ఏంటే అలా ఆకాశంలో చూస్తూ ఉన్నావు, ఏంటి విషయం అని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి ఆమె భుజం మీద తన తలను పెట్టి ప్రేమగా అడిగాడు రుద్ర. అతడి చేతి మీద ఒక చేతిని వేసి మరొక చేతిని అతని బుగ్గ మీద పెట్టి, ఏమీ లేదు రుద్ర, నార్మల్గానే ఉన్నాను అని చిన్నగా చెప్తుంది యష్మి. ఆమె వాయిస్లోని తేడాని గమనించి, ఏమైందే ఇలా మాట్లాడుతున్నావు, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏదైనా జరిగిందా అంటూ ఆమెను తన వైపు తిప్పుకొని అడుగుతాడు. అబ్బా ఏమీ లేదులే రుద్ర, ఈరోజు సాయంత్రం అంటూ రాజేంద్ర కళ్ళల్లో కన్నీరు చూడటం గురించి రుద్రకి చెప్తుంది యష్మి. ఓ అవునా అని సింపుల్గా కొట్టిపారేస్తాడు రుద్ర. అదేంటి రుద్ర అలా సింపుల్గా ఓ అవునా అని అంటున్నావు, నాకెందుకో మామయ్య గారు మారిపోయారేమో అని అనిపిస్తుంది, అంతేకాకుండా ఇంకా అని ఏదో చెప్తూ ఉంటుంది యష్మి. ఇప్పుడు నువ్వు ఆయన గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, ఇప్పుడు ఆయన గురించి మాట్లాడుకోవటం అవసరమా అని ఫేస్ అంతా ఒక రకంగా పెట్టి ఆ టాపిక్ గురించి మాట్లాడటం కూడా ఇష్టం లేదు అన్నట్లుగా అంటాడు రుద్ర. అది కాదు రుద్ర అని యష్మి అంటుంటే, ప్లీజ్ ఇక ఈ టాపిక్ మన ఇద్దరి మధ్య వద్దు, నువ్వు చూసింది చూసినట్లుగానే మర్చిపో అని చెప్పి ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని వచ్చి బెడ్ మీద బాబుకి మరోవైపు పడుకోబెట్టి తను ఇంకోవైపు వచ్చి పడుకొని ఆమెకు జోకొడుతూ తను కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడు. ఇప్పుడు తను ఆ టాపిక్ని కొనసాగిస్తే ఖచ్చితంగా ఆ టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలా మాట్లాడుతూనే ఉంటారు. ఆ తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో కూడా తనకు తెలుసు. ఆ తర్వాత యష్మి బాధపడవలసి వస్తుంది. అవన్నీ తను చూడాలి అనుకోలేదు. అందుకే మౌనంగా వచ్చి ఆమెను పడుకోబెట్టి తాను కూడా పడుకున్నాడు రుద్ర. రుద్రని కదిలించకుండా సైలెంట్గా బాబు మీద ఒక చేతిని వేసి నిద్రలోనికి జారుకుంది యష్మి. కానీ రుద్ర మాత్రం నిద్రపోలేదు. తనకు నిద్ర రావటం లేదు. రాజేంద్ర నిజంగానే మారాడా, లేకపోతే నా భార్య ముందు అలా కన్నీళ్లు వచ్చినట్లు నటించి నా పెళ్ళాన్ని తన వైపు తిప్పుకోవాలి అనుకున్నాడా? అసలే ఇది ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేసి చిక్కుల్లో పడిపోతుంది. వీళ్ళిద్దరికీ కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఖచ్చితంగా ఏదో ఒకటి మాటలు చెప్పి నా పెళ్ళాన్ని మాయ చేసి ఆ తర్వాత తన పని తాను చేసేస్తాడు. నా పెళ్ళాన్ని అడ్డుకొని ఆయన అనుకున్నది సాధించడానికి కూడా వెనకాడడు. అటువంటి ఆయన్ని నమ్మటానికి వీల్లేదు అని మనసులో అనుకుంటూ ఎప్పటికో అర్ధరాత్రి దాటిన తర్వాత తన ఆలోచనల నడుమ నిద్రలోనికి జారుకుంటాడు రుద్ర. రాహుల్ కూడా పూర్తిగా కోలుకున్నాడు. ఆఫీస్కి తనంతట తానుగానే వెళ్ళిపోతున్నాడు. అప్పటికే తన బిజినెస్ అంతా కూడా చాలా డౌన్ అయిపోవటంతో దానిని నిలబెట్టుకోవటానికి అతి కష్టం మీద తన వంతు ప్రయత్నం తాను చేస్తున్నాడు. ఎలా చేసినా కూడా తను ఆ బిజినెస్ని మాత్రం పూర్తిగా హ్యాండిల్ చేయలేకపోతున్నాడు. తను ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ బిజినెస్ కొలాప్స్ అవుతుంది అని రాహుల్కి క్లియర్గా అర్థమైపోయింది. ఇక చేసేది ఏమీ లేక తన బిజినెస్ని సేల్కి పెట్టేశాడు. ఆ విషయం తెలుసుకున్న నేత్ర రాహుల్ని పట్టించుకోవాలి అని కూడా అనుకోలేదు. రాహుల్కి హెల్ప్ చేయాలి అని కూడా అనుకోలేదు. కాలేజీకి వెళ్ళి సాత్వికను పికప్ చేసుకుంటున్నాడు. అలా ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చారు. చాలా ఆనందంగా కనిపిస్తున్న సాత్వికను చూసి, ఏటే ఈరోజు నీ కళ్ళల్లో చాలా ఆనందం కనిపిస్తుంది, ఏంటి విషయం అని రూమ్లోనికి వచ్చిన వెంటనే ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి మెడ మీద పెదాలతో రాస్తూ అడిగాడు. అబ్బా బావా, నువ్వేం చేస్తున్నావు, చేస్తున్న పని ఏంటి అంటూ అతని నుంచి దూరం జరగటం ఇష్టం లేకపోయినా ఏదో ఇష్టం లేదు అన్నట్లుగానే బిహేవ్ చేస్తూ అతడు తన నడుము చుట్టూ వేసిన రెండు చేతులను మాత్రం గట్టిగా తన చుట్టూ వేయించుకుని ఏదో దూరం జరగటానికి ట్రై చేస్తున్నట్లుగా అతడితో మాట్లాడుతూ ఉంది. ఆమె మాటల్లో చేతల్లో కనిపిస్తున్న డిఫరెన్స్కి అతనికి నవ్వు వస్తుంటే తన పళ్ళతో ఆమె మెడ మీద కొరికేసి, నీ సంతోషానికి కారణం ఏంటి అని అడిగితే చెప్పకుండా నా నుంచి తప్పించుకోవాలి అని చూస్తున్నావా అని అల్లరిగా అడుగుతాడు. నీ నుంచి నేను తప్పించుకోగలనా బావా అంటూ పూర్తిగా అతడి మీదకు వెనక్కి వాలిపోయి, మరి నేహ ఉంది కదా అని సాగదీస్తూ అడుగుతుంది సాత్విక. అవును నేహ ఉంది, ఎక్కడికి పోయింది? ఆ కిషోర్ దగ్గరే ఉంటుంది కదా, మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి ఏం చేశారేంటి అని ఆమె నడుం మీద చేతితో గిచ్చేస్తూ అన్నాడు నేత్ర. అతడు గిచ్చిన చోట నొప్పికి చిన్నగా అరుస్తూ, బావా నువ్వు ఇలా చేస్తుంటే నేను నీకు ఎలా చెప్పగలను అని గారంగా అంటూ, మరేమో అని పూర్తిగా అతడి వైపు తిరిగి అతడి షర్టు బటన్ తిప్పుతూ, మరేమో నేహ ఉంది కదా అంటూ ఉంటుంది. కానీ విషయం మాత్రం నేత్రకి చెప్పటం లేదు సాత్విక.
అబ్బా ఏంటే నువ్వు విషయం చెప్పమంటే చెప్పకుండా ఇలా నాలుస్తూ ఉన్నావు, ముందు మ్యాటర్ ఏంటో చెప్పవే బాబు అని మరింతగా ఆమెను తన దగ్గరకు లాక్కుంటూ తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు. బావా అది నేహ ఇప్పుడు ప్రెగ్నెంట్ అని టక్కున చెప్పేసి అతని గుండెల్లో ఒదిగిపోయింది. అప్పటి వరకు ఆమెను పట్టుకొని ఉన్న నేత్ర ఒక్కసారిగా ఆమెను వదిలిపెట్టి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని సగం కళ్ళు మూసి సగం కళ్ళు తెరిచి ఆమె వైపు చూస్తూ, అది ప్రెగ్నెంట్ అయితే నీకంటే అంత ఆనందం, దాని ప్రెగ్నెన్సీ రావటానికి నీలో ఇంత ఆనందం కలగటానికి కారణం ఏంటో అని అడిగాడు.